హాయ్ అండి అందరికీ, welcome to Udaya vlogs. ఈరోజు మనం కార్న్ రైస్ ఎలా చేసుకోవాలో చూద్దాము. దానికోసం నేను బాస్మతి రైసు 2 కప్పులు తీసుకున్నాను. 2 కప్పులు బాస్మతి రైసు 2-3 సార్లు శుభ్రంగా కడుక్కొని ఇలా ముందుగా పక్కన పెట్టుకొని నానబెట్టుకోవాలి. ఒక 15 నుంచి 20 నిమిషాల పాటు నానబెట్టుకున్న తర్వాత ఒక కుక్కర్ తీసుకొని కుక్కర్ గిన్నెలో ఆయిల్ ఇంకా గీ కూడా యాడ్ చేసుకోవాలి. నెయ్యి యాడ్ చేయడం వల్ల చాలా టేస్ట్ అయితే వస్తుంది, ఫ్లేవర్ కూడా బాగుంటుంది. తర్వాత హోల్ గరం మసాలా యాడ్ చేసుకోవాలి ఆయిల్లో. తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయే వరకు కలుపుకున్న తర్వాత టొమాటోస్, క్యారెట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇవి యాడ్ చేసుకున్న తర్వాత కలుపుకొని వాటితో పాటుగా ముందుగా ఒలిసి పెట్టుకున్న స్వీట్ కార్న్ కూడా యాడ్ చేసుకోవాలి. స్వీట్ కార్న్ 1 కప్పు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. నేను 2 కప్పుల రైస్ తీసుకున్నాను కాబట్టి 1 కప్పు స్వీట్ కార్న్ యాడ్ చేసుకున్నాను. ఇంకొంచెం మీకు ఎక్కువ కావాలి అంటే కూడా యాడ్ చేసుకోవచ్చు, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇవన్నీ యాడ్ చేసిన తర్వాత కొంచెం సాల్టు ఇంకా గరం మసాలా కూడా యాడ్ చేసుకోవాలి. గరం మసాలా యాడ్ చేసిన తర్వాత మొత్తం ఒకసారి బాగా కలుపుకుంటే ఉప్పు, గరం మసాలా, ఈ స్వీట్ కార్న్, క్యారెట్ వీటన్నిటి కూడా బాగా పడుతుందన్నమాట. ఇవన్నీ యాడ్ చేసిన తర్వాత ఒకసారి మూత పెట్టేసుకొని, లేదా కుక్కర్ మూత అయినా జస్ట్ అలా పైన పెట్టేసుకొని విజిల్ తీసి ఒక 5 నుంచి 10 నిమిషాల వరకు బాగా కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకున్న తర్వాత తరిగి పెట్టుకున్న కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర కూడా మీ ఇష్టం అనమాట. స్మెల్ బాగుంటుంది అనుకుంటే యాడ్ చేసుకోండి, లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఆ తర్వాత ముందుగా కడిగి పెట్టుకున్న రైస్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. రైస్ యాడ్ చేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు బాగా మిక్స్ చేసుకోవాలి. స్వీట్ కార్న్, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ కూడా రైస్కి బాగా పట్టేలా కలుపుకోవాలి. ఇవన్నీ కలుపుకున్న తర్వాత ఒక చెక్క నిమ్మరసం అయితే పిండుకోవాలి. నిమ్మరసం అయితే మాకు ఇష్టమని నేను పిండాను, మీకైతే కావాలి అనుకుంటే పిండుకోండి, లేదంటే కూడా స్కిప్ చేసుకోవచ్చు. తర్వాత ఇలా వాటర్ యాడ్ చేసుకోవాలి. నేను 1 కప్పు రైస్కి 1.25 వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. మామూలుగా రైస్ కుక్కర్లో కాకుండా విడిగా వండుకోవాలి అంటే కనుక 1 కప్పుకు 2 అయితే కంపల్సరీ పడతాయి అన్నమాట. ఇలా యాడ్ చేసిన తర్వాత రైస్ కుక్కర్ క్లోజ్ చేసుకొని 2 విజిల్స్ వచ్చే వరకు ఉంచుకోవాలి. 2 విజిల్స్ తర్వాత మనకి స్వీట్ కార్న్ రైస్ అయితే రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలైతే చాలా ఇష్టపడతారు. లంచ్ బాక్స్లోకి ఎప్పుడైనా మనకి ఏమైనా కర్రీ చేయాలి అని లేనప్పుడు ఇలా జస్ట్ ఒక 5 నిమిషాల్లో అయిపోయే రెసిపీ అనమాట. ఈవినింగ్ టైంలో స్నాక్స్ లాగా పెట్టొచ్చు, నైట్ డిన్నర్కి, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఎలా అయినా చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. మీ గనక నా స్వీట్ కార్న్ రైస్ రెసిపీ నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగ డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్తో మీ ముందుకైతే వచ్చేస్తూ ఉంటాను. మీకు ఎలాంటి వీడియోస్ నచ్చుతున్నాయి, ఎలాగ కావాలి అనేది కూడా నాకు కమెంట్ చేయండి. నేను తప్పకుండా చేసి చూపించడానికి అయితే ట్రై చేస్తాను. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద అయితే క్లిక్ చేయండి. మీకు మన వీడియోస్ అన్నీ మరెన్నో నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తాయి.